హలో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి పండుగ తర్వాత క్లినిక్లో సగం మంది పేరెంట్స్ చెప్పిన ఏకైక కంప్లైంట్ ఏంది అంటే, స్ప్రైట్ థమ్స్అప్లు తాగింది బేబీ, అప్పటి నుండి జలుబు దగ్గు అన్నం తింటలేరా అని. అయితే మరి ఇయ్యొద్దని మీకు తెలుసు కదా, ఎందుకు ఇచ్చిండ్రు అంటే, మేము ఇయ్యలే సార్, ఇంటికి వచ్చిన చుట్టాలు ఇచ్చిండ్రు అంట. సో ఈ చుట్టాల సంగతి చెప్పాల్సిన టైం వచ్చింది ఇక. ఇగో మీకు పిల్లలకి కూలింగ్ తాగొద్దని కూడా తెలియదా? నిజం చెప్పండి, తెలుసు మీకు, అయినా తాగిత్తాలు. అంటే మీరు కావాలని వాళ్ళు ఏడ హ్యాపీగా ఆరోగ్యంగా బతుకుతాండ్రో అని కుళ్ళుతోటి చెడగొట్టడానికి ఇస్తానట్టే, అంతే కదా. ఇక ఎవరన్నా చుట్టాలు అయ్యో మాకు నిజంగానే తెలియదు సార్ ఈ పిల్లలకి మంచిది కాదని అంటే, సరే నేను చెప్తా వినుండ్రి. ఫస్ట్ వాటిలో ఉండే షుగర్ అండ్ కెఫిన్ వల్ల హైపర్ యాక్టివిటీ, స్లీప్ డిస్టర్బెన్సెస్ వస్తాయి అండ్ చాలా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ అవి ఊకే తాగడం వల్ల నెక్స్ట్ ఆ పండ్లు పుచ్చిపోయి ఖరాబ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఆకలి పోతుంది, తినుడు బంద్ చేస్తారు, రోజు గసొంటి స్వీట్ ఉండే కావాలని లాస్ట్కి బరువు కూడా పెరుగుడా అవుతుంది. నెక్స్ట్ అలా గ్యాస్ ఉంటుంది కదా, అది మన పొట్ట లోపల ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాని ఖతం చేస్తుంది. సో డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా మెయిన్గా వీటిలో ఉండే ఫాస్ఫరస్ కాల్షియం అబ్జర్ప్షన్ని తేడా చేసి బొక్కలు ఖరాబ్ చేస్తాయి.